హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సురిష్ట. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా బాగుండడంతో పాటు చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. యూట్యూబ్లో చిన్న సక్సెస్ అయితే సాధించానన్న నా హోప్ అయితే నాకు వచ్చేసింది.
అసలు
నన్ను ఎవరైనా ఇష్టపడతారా, నాతో ఎవరైనా జర్నీ చేస్తారా చేయరా అని చెప్పి చాలా అనుకుంటుండే. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు సక్సెస్ అవుతానా లేదా అన్న చిన్న డౌట్ అయితే ఉండేది నాకు. ఇవాళ అయితే అసలు ఆ డౌట్ని కొద్దిగా ఒక ముందైతే అడిగి వేశాను. ఓకే, నేను నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు, ఇష్ట ఇష్టం పడుతున్నారు అని చెప్పి చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే.
ఏంటి
ఈ కొద్ది సబ్స్క్రైబర్స్ తోటే నీకు ఎంత హ్యాపీ అనిపిస్తుందా అని మీరు అనుకోవచ్చు. అదేం లేదండి, నాకు ఎంత హ్యాపీ అనిపింటే చాలా అంటే చాలా హ్యాపీ. ఎందుకనంటే నాతో కూడా ఇంటాక్ట్ అవుతున్నారు, నన్ను కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్గా తీసుకోగలుగుతున్నారు అని అనిపించినప్పుడు అది అంత చిన్న హ్యాపీనెస్ కాదు అసలు. ఇంతకీ యూట్యూబ్ నుంచి ఏం సక్సెస్ సాధించావు, మరి ఏమైందని చెప్పి మీరు అడగొచ్చు, చెప్తాను వినండి. యూట్యూబ్లో నేను హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని అయితే ఎట్టకేలకు సాధించుకున్నాను. అది చాలా హ్యాపీ నాకైతే. ఈ చిన్ని సక్సెస్ని నేను సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. అసలు అసలు ఫస్ట్ నేను కేక్ కట్ చేయాలని చెప్పి అనుకుంటుండే, కానీ చేతిలో డబ్బులు లేవు, బావని అడిగే స్థితిలో కూడా లేనన్నమాట.
ఎందుకు
ఎందుకు మీకు కూడా తెలుసు కదా, పండక్కి డబ్బులు ఇచ్చిండు బావే, మమ్మీకి సర్జరీ అయింది కాబట్టి మమ్మీ సరే ఏం కొనివ్వలేదు, అంతా బావే చూసుకున్నాడు కాబట్టి మళ్ళీ బండి బంద్ చేసి సిక్స్ డేస్ తర్వాత బండి రోజే స్టార్ట్ చేశాడు.
ఈ
చూస్తూ చూస్తూ మళ్ళీ ఇట్లా అలాంటప్పుడు బావ దగ్గర ఎలా డబ్బులు అడుగుతాను చెప్పండి, నాకు కూడా అంత మంచిగా అనిపించలేదు. చికెన్ తెమ్మని చెప్తే చికెన్ తెచ్చాడు, ఒక్క పూటకి అట్లయినా సరిపోద్ది కదా అని చెప్తే తెచ్చాడు అనమాట. నేను బావ ఎప్పుడు చికెన్ తెచ్చినా కానీ దాంట్లో కాళ్ళు తెచ్చుకోవడం మాత్రం మనకు చాలా ఇష్టం. మీలో ఎవరికైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు కాళ్ళు తెచ్చుకునే హస్బెండ్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చికెన్ కాళ్ళని ఇష్టపడే వాళ్ళు ఎవరో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మా మమ్మీకి కూడా చికెన్ కాళ్ళు అంటే చాలా ఇష్టం.
ఇక ఈ
వీడియోని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తూ ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ నాకు చాలా హ్యాపీ. అలాగే నాతో కొంతమంది జర్నీ చేస్తున్నారన్న హ్యాపీనెస్ కూడా వస్తుందన్నమాట.
నాలో
కూడా చిన్న టాలెంట్ ఉంది, నన్ను కూడా అందరు ఇష్టపడుతున్నారన్న కాన్ఫిడెన్స్ నాకు కూడా వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా సైడ్ అయితే వర్షాలు తగ్గిపోయాయండి, అందరూ పత్తులేరబోతున్నారు మంచిగా హోరు హోరుగా.
మా
నేనైతే ఇంటి దగ్గరనే ఉంటున్నా.
ఇక
పొద్దున్నే ఒక పెద్దమ్మ అయితే వచ్చి పిలిచిపోయింది, పత్తేరు వస్తావా బిడ్డ అని చెప్పి. కానీ మా అమ్మని తీసుకొని వచ్చాను కదా, తెలుసు కదా మీకు సర్జరీ అయిందని చెప్పి, అందుకే మా అమ్మని పట్టుకునే ఉంటున్నా. మా అమ్మని వదిలిపెట్టి పోవచ్చు, మా అమ్మ ఉంటుంది ఒకటి కూడా. కాకపోతే ఏంటంటే చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది అంతే నాకు తెలిసి ఇప్పటి వరకు.
సర్జరీ
ఇప్పుడే వెళ్ళి వదిలేసి వెళ్ళిపోతే ఏంటంటే పని చేస్తుంది, ఇంటికి వచ్చేసరికి నేను గిన్నెలు తోగుతుంది, అదొకటి ఇదొకటి పని చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడే పని చేస్తే తర్వాత తర్వాత తనకి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి మమ్మీని వదిలిపెట్టి పోదలుచుకోలేదు నేను. మీకు విషయం తెలుసా, మా బావది నాది ఒక చిన్ని లవ్ స్టోరీ. అది లవ్ స్టోరీ అనాలా లేకపోతే arranged marriage అనాలా మీరే డిసైడ్ చేసి చెప్పాలి. ముందు ముందు వీడియోలో చెప్తాను, మీరు అడిగితేనే చెప్తాను, లేకపోతే మాత్రం చెప్పాను. మా పెళ్లికి ముందు స్టోరీ మీకు కావాలా అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్.
ను.
ఎంతమందికి కామెంట్ చేస్తారో చూసి నేనైతే ఒక వీడియో చేసి మాత్రం పక్కా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మంచిగా. మీరు చూస్తే ఆ వీడియో నేను చెప్పే ఆ విషయాలు వింటే మీకు చిన్న ఒక సినిమా వింటున్నట్టు అనిపిస్తుంది మీకైతే నాకు తెలిసి. మ్యారేజ్కి ముందు కొన్ని యుద్ధాలు కూడా జరిగాయి, సస్పెన్స్ ఉంటాయి, చాలా థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తుంది. ఒక చిన్న మూవీ చూసుంటారు, వింటుంటారు అని అనిపిస్తుంది మీకైతే నాకు తెలిసి. ఇక నేను చేసిన చికెన్ కర్రీ మాత్రం సూపర్ కుదిరింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మేము మా తెలంగాణ సైడ్ ఏంటంటే ఏంటంటే కర్రీ ఉడికిన తర్వాత ఇట్లా దిష్టి తీసేసి పొయ్యిలో పోస్తాము, తర్వాత కొద్దిగా పెద్దలకి అని చెప్పి పక్క కారబోస్తాం అన్నమాట. ఇలా చేయడం అయితే నాకు అసలు తెలియదు, మా అత్తమ్మ చెప్తేనే తెలిసింది. పెళ్ళికి ముందు వంట గది కాదు, వంట గిన్నె అట్ట కూడా తెలియదు, అంత జాగ్రత్తగా చూసుకుంది మా మమ్మీ నన్ను. పిల్లల స్కూల్ టైం కావస్తుంది, పిల్లలకి ఇంకా స్నానం పోయించలేదు. పిల్లలకి స్నానం పోయించి మా అమ్మకి పాలు పోసి పిల్లలకి పాలు పోయాలి. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.